పోలవరం ఈ పేరు తెలియని వారుండరు. ఈ నియోజకవర్గంలో అయితే అనూహ్యంగా ఇక్కడ జనసేన సీటు దక్కించుకుంది. దీంతో కూటమి నేతలే వెన్నుపోటుగా మారారా? అతి సామాన్యుడిలా జీవించే వ్యక్తి ఒక్కసారిగా ఎమ్మెల్యేగా గెలిచేటప్పటికీ సొంత నాయకులే ఓర్వలేకపోతున్నారా? ఎందుకు ఆ ఎమ్మెల్యే అంటే అంత లోకువ? సామాన్యుడిలా ప్రజల్లో కలిసి ఉండటమే ఆయనకు శాపమైందా? ప్రతిపక్షం టార్గెట్ చేసిందా? లేక మిత్రపక్షమే టార్గెట్ చేసిందా? Special focus.
ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గంలో కూటమిలో రాజకీయం వేడెక్కుతోంది. అతి సామాన్యుల్లా ఉండి 2014లో వైసీపీ పార్టీలో బాలరాజు రాజకీయ రంగ ప్రవేశం చేశారు. వైసీపీ పార్టీలో ఇమడలేక రాజీనామా చేసి 2018లో జనసేన పార్టీ కండువ కప్పుకున్నారు. అప్పటి నుండి నియోజకవర్గంలో జనసేన కేడర్ను పెంచుకున్నారు. 2019 సార్వత్రిక ఎన్నికల్లో జనసేన పార్టీ తరఫున పోటీ చేసి ఓటమి పాలైన ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటూ 2019లో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ తప్పులను ఎండగడుతూ ప్రజాపక్షాన నిలబడి ప్రజలకు నిత్యం అందుబాటులో ఉన్నారు అనటంలో అతిశయోక్తి లేదు. జనసేన పార్టీని నమ్ముకొని కొనసాగటమే 2024 కూటమి అభ్యర్థిగా జనసేన పార్టీ తరఫున ఎమ్మెల్యే టికెట్ దక్కించుకున్నారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో సుమారు 8,000 ఓట్ల ఆధిక్యంతో గెలుపొంది పోలవరం గడ్డపై కూటమి అభ్యర్థి చిర్రా బాలరాజు జనసేన జెండా ఎగరవేశారు. చిర్రి బాలరాజు ఎమ్మెల్యే గెలిచినప్పటి నుండి సొంత పార్టీ కూటమి నాయకులే ఓర్వలేకపోతున్నారని ఎమ్మెల్యే అనుచరులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక ఆదివాసీ గిరిజన బిడ్డగా ఎన్నో సవాళ్లు ఎదుర్కొంటూ నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ మరోవైపు పోలవరం నియోజకవర్గ అభివృద్ధికై సంవత్సర కాలంలోనే వందల కోట్ల రూపాయలు నిధులను తీసుకొచ్చి ఎన్నడూ లేని విధంగా అభివృద్ధిలో తనకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని ప్రజల గుండెల్లో ముద్రించుకున్నారు. ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజల్లో మమేకమవ్వడం చూసి కూటమిలో ఉన్న మిత్రపక్ష నాయకులు జీర్ణించుకోలేక ఎమ్మెల్యేపై అసత్య ప్రచార కథనాలకు వివిధ మాధ్యమాల ద్వారా తెరలేపుతున్నారు. ఇది అవకాశంగా తీసుకుని వైసీపీ నాయకులు నిత్యం బురద జల్లే కార్యక్రమాలు చేపడుతున్నారని ఆరోపణలు ప్రజల్లో బాగా వినిపిస్తున్నాయి. ఎటువంటి అసత్య ఆరోపణలు వచ్చినా ప్రజాశ్రేయస్సు, సంక్షేమం ముఖ్యమని అటువంటి ఆరోపణలు పట్టించుకోకుండా పోలవరం నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్నారని కూటమి నాయకులు, జనసేన నాయకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మమ్మల్ని ఏదో డీగ్రేడ్ చేయాలని చూస్తే మాత్రం మేము సహించేది లేదు.
తప్పకుండా ఈరోజు ఏదో సైలెంట్గా ఉంటున్నామని మీరు అనుకుంటున్నారు. దానికి తగ్గ సమయం వచ్చిన తర్వాత మేము తొక్కే తొక్కుడికి పాతాళానికి వెళ్ళటం మాత్రం ఇది వాస్తవం. ఈరోజు ఎన్డీఏ కూటమి చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తెలియజేయండి. అభివృద్ధి కార్యక్రమాలు మేము సుమారు ఇంత డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తే ఏ సోషల్ మీడియాలో కానీ ఎక్కడ కూడా ఒక్క పోస్ట్ కానీ పెట్టినటువంటి దాఖలాలు లేవు. కానీ ఏదైనా చెడ్డ పోస్ట్ వస్తే దాన్ని నైట్కి నైటే లక్షల మందికి షేర్ చేసేటువంటి ఈ చెడు ప్రవర్తన మానుకోవాలని, మానుకోకపోతే తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ మేము పాటించుకుంటూ ముందుకు వెళ్తాను మరొకసారి తెలియజేస్తూ, ఇలాంటి వారిని కఠినంగా శిక్షించడానికి మేము తప్పకుండా చర్యలు తీసుకుంటాను మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తూ.